మనిషి.
హుహు. హ్మ్.
తను ఆ, ఎలాంటి సెల్ఫిష్ మోటివ్తో పనిచేయడు. అదే సందర్భంలో రూల్స్ అనేటటువంటిది మనం ఫ్రేమ్ చేసుకునేది. ఆయన ఒకసారి ఆ, కోర్టు హైకోర్టులో ఏ స్థాయిలో అంటే ఆయన ఎలాంటి ఆలోచన చేస్తాడంటే, కాన్స్టిట్యూషన్ అనేటటువంటిది మనందరికీ రక్షణ కవచం. ఈ రక్షణ కవచం ఎందుకుంది? ప్రజల కోసం. చట్టాలు అనేది మనం తయారు చేసుకునేది.
హ్మ్.
అతను చాలా కన్స్ట్రక్టివ్గా చెప్తాడు. కాకపోతే అతనితో మాట్లాడేవాళ్ళు తక్కువ.
హ్మ్.
ఒకానొక సందర్భంలో రోడ్ల వైడనింగ్ గురించి ప్రాబ్లం వచ్చినప్పుడు విజయవాడలో చాలామంది కోర్టులో కేసులు వేశారు.
హ్మ్. హ్మ్.
ఎలా తెలివిగా వేస్తారంటే కాంపెన్సేషన్ మోటివ్తో వేస్తారు.
హ్మ్.
అప్పుడు ఇవ్వలేని పరిస్థితుల్లో రోడ్డు వైడనింగ్ ఆపేయాలని.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడలో బందర్ రోడ్డు వైడనింగ్ చేస్తున్నప్పుడు మన మీకు అబ్జర్వ్ చేస్తే మన దాని పేరేంటి, లైబ్రరీ, కాకాని లైబ్రరీ దగ్గర నుంచి మిగతాదంతా ఎక్స్పాన్షన్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
యువతలు వచ్చేటప్పటికి మనోరమ ఆ రూట్లో చిన్నదిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ రోడ్డు ఎందుకు వైడనింగ్ చేయలేకపోయారు?
హ్మ్.
మీకు బస్ స్టాండ్ దగ్గర నుంచి చూస్తే పాత బస్ స్టాండ్ దగ్గర నుంచి పా కొత్త బస్ స్టాండ్ నుంచి ఆ సర్కిల్ దగ్గర నుంచి బస్ స్టాండ్ పాత బస్ స్టాండ్ ఆ సర్కిల్ దాకా.
హ్మ్. హ్మ్. హ్మ్.